ఆగని గళం ప్రజాబలం AR5 NEWS కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం నల్లూరు గ్రామం నుండి కల్లకుంట మధ్య పెన్నా నది పైన కాజ్వే బ్రిడ్జ్కు 2 కోట్ల 80 లక్షల రూపాయలు మంజూరు అయినది. ఈ సందర్భంగా భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు జౌళి శాఖ మంత్రి సవితమ్మకి ఘన స్వాగతం పలికారు. నల్లూరు కల్లుకుంటకు మధ్య పెన్నా నదిపై కాజ్వే బ్రిడ్జ్ కొన్ని సంవత్సరాల నుండి కలగా మిగిలిపోగా గత సంవత్సరం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ గ్రామాల ప్రజలు సవితమ్మ దృష్టికి తీసుకురాగానే ఆమె ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు భూమి పూజ చేశారని నల్లూరు పంచాయతీ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ సీనియర్ నాయకులు మాధవ నాయుడు, వెంకట్రామిరెడ్డి, మాజీ సర్పంచ్ బిఎన్ గోపాల్, అశ్వత్ నారాయణ, ఈ చిన్నప్పయ్య, కల్లుకుంట హనుమంతరాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, వివిధ శాఖల అధికారులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనం ఎన్నికల్లో ఊరంతా ఒకటే అడిగారు, మాకు బ్రిడ్జ్ కావాలి, కొన్ని ఏండ్లుగా మా కల ఇది, మీ నాన్నగారు ఉన్నప్పుడేమో మాకు కరెంట్ ఇచ్చారు, కొన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మీరు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయకపోయినా పర్వాలేదు కానీ మేము ఓటేసి మీకు మెజార్టీ తెప్పిస్తాం, మీరు మాత్రం మాకు బ్రిడ్జ్ వేయాలా, మా ఊర్లో రోడ్లు వేయాలని అడిగారు. మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో చేసిన అప్పులు కట్టుకుంటూ, ఒక పక్క సంక్షేమ పథకాలు చేసుకుంటూ, ఒక పక్క అభివృద్ధి పనులు చేసుకుంటూ, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తూ, అంటే ఉపాధి సంపద సృష్టించగలిగిన విజనరీ లీడర్ మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయం మీకు తెలుసు. ఏ ఊరికి పోయినా సీసీ రోడ్లు, ఏ ఊరికి పోయినా బీటీ రోడ్లు, డ్రైనేజీలు ఒక పక్క, పొలం పిలిచిందని ఒక పక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు వచ్చి రైతన్నల దగ్గరకు వచ్చి ఏ పంట పెట్టాలి, ఏం చేయాలనేది ఒకటి, ఒక పక్క అమరావతి పనులు జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి పరిశ్రమలు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ వాళ్ళ జే ట్యాక్స్ కట్టలేక తరలిపోయాయి అన్న విషయం కూడా మీకు తెలుసు. మరి మన నియోజకవర్గంలో, మన పెనుగొండ నియోజకవర్గంలో మరి రొద్దం మండలానికి ఇప్పటికి మనం 11.5 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేశాం. మరి నల్లూరికి ఒక బ్రిడ్జికే 2 కోట్ల 80, మళ్ళా పొద్దున డిఈ ఫోన్ చేసినారు, మేడం ఇంకొక 50 లక్షలు అయితే పూర్తి అయిపోతుంది మేడం, ఏమన్నా ఏం చేయాలి మేడం అంటే ఏదో ఒకటి చేసి పూర్తి చేద్దామని చెప్పాం. 2.80తో మరి ప్లస్ ఒక 50, 3.20. మరి మొన్నటి రోజు వేసిన రోడ్డు మీకు తెలుసు, అంటే సుమారుగా సీసీ రోడ్లు అన్నీ కలిపితే మీకే 4.5 కోటి అయింది. ఇప్పుడు మేము అక్కడ లీడర్లు అందరితోనే కూర్చుంటే ఏం సైతమ్మా మెజార్టీ వాళ్ళు ఇచ్చిందికే పంచాయతీలు బాగా వేరే మెజార్టీ వచ్చిన దానికేమో ఎక్కువ వర్కులు ఇస్తానని చెప్పినా ఇప్పుడేమో తక్కువ ఉన్న మెజార్టీకి ఏమో ఎక్కువ వర్కులు ఇస్తున్నామంటే లేదు, నల్లూరులో ప్రామిస్ చేశాను, ఖచ్చితంగా మనం చేద్దాం. ఏదైతే ఎమర్జెన్సీ ఉందో ఆ వర్కులు చేసుకుంటూ మిగతా 4 పంచాయతీలకి, రొద్దం 4 పంచాయతీలకి మనం చెయ్యాలి. ఇంకా అక్కడ పనులు పెట్టలేదు. నెక్స్ట్ ఇంకా 4 ఏళ్ళు మనకు టైం ఉంది, ఖచ్చితంగా అన్ని పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మనం కూడా ఇప్పుడు చర్చించాలి. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా 3000 ఉన్న పెన్షన్ని 4000 ఇచ్చారు. అంటే ఒక్కొక్కరి సంవత్సరానికి నెలకు 1000 రూపాయలు లెక్కేసుకుంటే 12,000 రూపాయలు మనం అందజేస్తున్నాం. 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6000 చేస్తున్నాం. 5000 ఉన్న 100% పెట్టేది 15,000 ఇస్తున్నాం. దీపం 2 సిలిండర్లు ఇస్తున్నాం. ఇక్కడ లోకల్ లీడర్లు అంతా కూర్చొని చర్చించాలి. మనం ఈరోజు అభివృద్ధి రాష్ట్రంలో పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీరు చర్చించాలి. మరి అంతేకాకుండా మరి దగ్గరలోనే మీరు అందరూ ఆశిస్తున్నట్లుగానే తల్లి వందనం కూడా మనము మే నెలలో స్కూల్ ఓపెన్ అయిపోతేనే ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మనము ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇప్పిస్తున్నాం. ఏ మా పిల్లలకైనా మరి అన్నదాతలు ఒక పక్క ఆలోచిస్తూ అంటారు, అన్నదాతలు చెప్పారు కదా, అన్నదాత సుఖీభవ కూడా మనం దగ్గరలో వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ.